వడ్డెర్లకు దైవ సమానుడు అయిన గౌరవనీయులు, పూజనీయులు వడ్డె ఓబన్న గారి రెండు వందల పదిహేడు జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక. వడ్డె ఓబన్న గారు స్వాతంత్ర సమర యోధుడు. ఆనాడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వాళ్ళ నిరంకుశ పాలన ధైర్యంగా ఎదిరించి స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి వేసిన మహా వ్యక్తి. అంతేకాకుండా ఉయ్యాలవారి నరసింహారెడ్డి సంస్థానంలో సేనాధిపతిగా ఉండి ఎంతో ధైర్యంగా వీరోచితంగా చిత్తశుద్ధితో ఈ స్వాతంత్రం కోసం పోరాడిన మహా వ్యక్తి శ్రీ వడ్డె ఓబన్న గారు. వడ్డె ఓబన్న గారు స్వతహాగా చాలా నమ్మకమైన వ్యక్తి, ధైర్యవంతుడు, అన్ని యుద్ధ కళలు ఆరితేరిన వ్యక్తి. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినారని చెప్పి సందర్భంగా అంతేకాకుండా ఉయ్యాలవారి నరసింహారెడ్డి పేరు రావడానికి కానీ, ఉయ్యాలవారి నరసింహారెడ్డి స్వాతంత్రంలో పాల్గొనడానికి కానీ కుడి భుజంగా సేనాధిపతిగా అన్ని విధాలుగా అండదండలు ఇచ్చాడు. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంకు బీజం మొలకెత్తింది. ఆ రోజు శ్రీకారం చుట్టారు. ఈ రోజు స్వాతంత్రం రావడానికి కారణము అటువంటి వ్యక్తులు అని చెప్పే సందర్భంగా మీకు అన్ని విధాలుగా తన కుటుంబం కంటే ప్రజలే ముఖ్యంగా భావించి బ్రిటిష్ పాలన నుంచి విముక్తులు చేయాలి, వాళ్ళ నిరంకుశ పాలనకు అంతం పలకాలని చెప్పి అహర్నిశలు తన బిడ్డలను పిల్లలు వదిలిపెట్టి పోరాడాడు. నలభై సంవత్సరంలోనే అతి కిరాతకంగా ఆయన చంపివేశారు ఈ బ్రిటిష్ వాళ్ళు. కాబట్టి ఈ స్వతంత్రం రావడానికి కారకుల్లో ఒకరిగా మనం వడ్డె ఓబన్నను కీర్తిస్తున్నాం. ఈ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఈ భూమి మీద వడ్డె ఓబన్న గారు అందరి హృదయాల్లో చిరస్థాయిగా, చిరంజీవిగా, చిరస్మరణీయంగా నిలిచిపోతారని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ ఆ మహానుభావుని యొక్క ఆశీస్సులు వడ్డర్లకే కాకుండా అన్ని కులాల వారికి కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.